రాత్రి తిని వచ్చిన బోటి సూపర్ హిట్ అవుతుంది. అనుష్క గారి ఘాటి సినిమా మాత్రం సూపర్ హిట్ ఉన్నది. కొత్త రకంగా అనిపించింది నాకైతే. ఆ క్రిష్ గారు ఇక్కడ కూర్చొని రాసుకున్నారు ఈ స్టోరీ, కానీ అద్భుతంగా రాశారు. అద్భుతంగా ఉన్నది సినిమా స్టోరీ మాత్రం ఎక్సలెంట్, ఎక్సలెంట్ బ్లాక్ బాస్టర్. పక్కా బాక్స్ ఆఫీస్ బద్దలు కొడుతుంది ఊహించినట్టుగా. వాళ్ళు డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు ఊహించినట్టుగా మాత్రం సినిమా సూపర్ హిట్ అవుతుంది భయ్యా. మన తెలుగు రాష్ట్రాలలో ఏముంది, డ్రగ్స్ గంజాయి ఉండొద్దు అని చెప్తారు కదా. సో దానికోసమే సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు గంజాయి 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 మీద ఉంటుంది. పక్కా సినిమా మంచి మెసేజ్ సినిమా, మంచి మెసేజ్ ఇచ్చింది సినిమాతోని. సినిమా మాత్రం సూపర్ హిట్ అవుతుంది పక్కా. రేవంత్ రెడ్డి అన్న ఫ్యాన్గా చెప్తున్నా, సినిమా సూపర్ హిట్ అవుతుంది. పచ్చబట్ట వేసుకొని మరి పక్కా భయ్యా చెప్తున్నా చూడండి. This is a Revanth Reddy అన్న ఫ్యాన్, రేవంత్ అన్న రాజు ఇక్కడ. ఓకేనా? సినిమా మాత్రం ఎక్కడ లాగ్ లేదు. సాంగ్స్ సూపర్ ఉన్నాయి, ఫైట్స్ మాత్రం అమేజింగ్ అమేజింగ్. ఫైట్ మాస్టర్ ఎవరు తెలియదు కానీ అమేజింగ్ ఉన్నాయి.
ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ ఉందంటున్నారు.
లాగ్ అస్సలు లేదన్న. సినిమా ఏదో కొన్ని అనివార్య కారణాల వల్ల ఒక గంట లేట్ అయింది సినిమా. షో లేట్ అయ్యారు, మాకు కూడా లేట్ అయింది. కానీ సినిమా మాత్రం అద్భుతంగా ఉన్నది, కొత్త రకంగా ఉన్నది. మన కొత్త విధ్వంసం సృష్టించింది అనుష్క గారు. ఆమె కెరియర్లో ఒక బెస్ట్ థింగ్ అని చెప్తా ఈరోజు ఆమె కెరియర్లో.
బస్ సీన్ అదంతా ఎలా అనిపించింది అన్న మీకు? బస్ సీన్ చూసినప్పుడు?
బస్సు సీన్ ఫస్ట్ ఆర్టీసీ కండక్టర్గా కనబడుతుంది ఆమె, కానీ వాళ్ళు చేయించేది అంతా గంజాయి కోసమే ఉంటుంది.
ఓకే.
గంజాయి సప్లై చేసుకుంటేనే వాళ్ళకి తెలియకుండా గంజాయిని మొత్తం అరికట్టేస్తారనమాట. ఊరు గంజాయి మొయ్యొద్దు, మన విలేజ్లలో కానీ మన కొండలలో కానీ మన ఘాట్లలో కానీ గంజాయి ఓడి మొయ్యొద్దు అని చెప్పేసి మంచి మెసేజ్ ఇచ్చారు భయ. ఇదొక మంచి మెసేజ్. యూత్ ఇప్పుడు చెడిపోకుండా కానీ కాలేజీలలో ఆడిన మొత్తం డ్రగ్స్, దాన్ని లిక్విడ్ కూడా చేస్తారు కదా, లిక్విడ్ చాక్లెట్ల రూపంలో. సో అట్లా తయారు చేస్తారు, దాన్ని చెయ్యొద్దు, ఓవర్ ఎంకరేజ్ చెయ్యొద్దు అని చెప్పేసి ఎవరిని గంజాయి మొయ్యనీయకుండా మొత్తం తగలబెట్టేస్తారు, కొట్టలు మొత్తం తగలబెట్టేస్తారు.
విజువల్స్ ఒకటి, విజువల్స్ చాలా బాగున్నాయి. సెకండ్ హాఫ్ మనకి అయితే కొండల సీన్స్ చూపిస్తారో వాటి వరకు చాలా బాగుంది. అండ్ బీజిఎం ఎక్కడా కూడా ఒక ఎమోషన్ సీన్స్ కానీ హై వోల్టేజ్ యాక్షన్ బాక్స్ పడ్డా సరే బీజిఎం అక్కడ ఇంపాక్ట్ అయితే కనిపించదు. ఎక్కడ విని బయటకు వచ్చేటప్పుడు కూడా కొన్ని మూవీస్ ఏంటంటే బయటకు వచ్చేటప్పుడు ఈ బీజం బాగుంది అనుకుంటాం కానీ అలాంటి బీజం మీద కూడా పడలేదు. అండ్ ఇంకొకటి ఫస్ట్ హాఫ్లో ఒక సైడ్ యార్డ్ ఉంటుంది కదా, వెంకట ప్రభు సంథింగ్ పేరు, విక్రమ్ ప్రభు, ఆయన వరకు మంచి సీన్స్ పడ్డాయి, మంచి డైలాగ్స్ కూడా పడ్డాయి.
విక్రమ్ ప్రభు.
వాటి వరకు క్రిస్ మార్క్ కనిపించింది కానీ ఎక్కడ కూడా అంత క్రిస్ మార్క్ అయితే కనిపించలేదు. ఓవరాల్ గా బిలో యావరేజ్. మన తెలుగు వాళ్ళు అసలు ఇలాంటి సినిమాలు చూడరు, ఇలాంటి కంటెంట్ పెట్టుకుంటే అసలు చూడరు.
ఏంటి
కోర్ పాయింట్ బాగానే ఉందన్న, ఏదైనా రూట్ నుండి సాల్వ్ చేయాలనుకున్న పాయింట్ బాగానే ఉంది కానీ ఎగ్జిక్యూషన్ వైజ్ లోను లేదంటే స్క్రిప్ట్ వైజ్ గా అయితే కంప్లీట్ గా ఫెయిల్ అయ్యారని చెప్పుకోవచ్చు.
అంటే నార్మల్గా క్రిష్ గారు అంటేనే ఇలాంటి మెసేజ్ ఓరియంటెడ్ మూవీస్ కి పెట్టిన పేరు అంటారు. బట్ అది ఇంప్లిమెంట్ చేయలేదా?
మెసేజ్ అయితే ఎక్కడ ఇప్పుడు చూసే ఆడియన్ ఎక్కడో ఒకటి కనెక్ట్ అవ్వాలి, కనెక్ట్ అయితే నా మెసేజ్ వాడికి అవుతుంది కానీ ఎక్కడ చూసేవాడికి ఎక్కడ అంత కనెక్ట్ అవ్వలేదు, చాలా బోర్ అనిపించింది, చాలా లాగ్ అనిపించింది. సో దానివల్ల ఎక్కడ కనెక్ట్ అవ్వలేకపోయాడు సినిమాకి.
సినిమా కూడా ఈ జనరేషన్ లో తీసినట్టయితే అంతమంది నరికి చంపుతూ సిస్టమ్ ఎలా అంటే సిస్టమ్ ఏం చేస్తుంది అన్నట్టు కన్విన్సింగ్ అనిపించలేదు.
అలాంటి సినిమాటిక్ ఇప్పుడు వాళ్ళు ఎంతైనా తీసుకొచ్చలే కానీ ఇప్పుడు పుష్పలో అలాంటి చాలా సీన్స్ ఉంటాయి, అలా చెప్పలేము కానీ బట్ కొంచెం ఇంట్రెస్టింగ్గా కానీ ఒక గ్రిప్పింగ్ అని తీసుకుంటే బాగుండేది అనిపి చిన్న ఫీలింగ్ అంతే.
సో అనుష్క గారి పర్ఫార్మెన్స్ ఎలా?
ఏదో లేడీ సూపర్ స్టార్ యాక్షన్ చేస్తుందని మనం పాజిటివ్గా చెప్పుకోవాలి తప్ప to be frank action blocks ఈజీగా తెలిసిపోతుంది.
లుక్స్ కూడా కొంచెం మైనస్.
అదే యాక్షన్ బ్లాక్ చూసేటప్పుడు చాలా అన్కంఫర్టబుల్ ఉన్నారు ఆవిడ చేసేటప్పుడు, ఆవిడ ఉన్నారు చూసేటప్పుడు మనకే అనిపించింది. సో ఓవరాల్గా అయితే ఓ బిల్ ఎవరేజ్ అన్న.
అంటే ముందే తెలిసింది అనుకోవచ్చా మేబీ, అందుకే ప్రమోషన్స్?
లేదు లేదు, ఆవిడ వెయిట్ వల్లనో లేదంటే వేరే పర్సనల్ విషయాల వల్ల రాలేదేమో కానీ బట్ ఇది కంప్లీట్గా అయితే క్రిష్ గారు అంత 100% ఆయన న్యాయం చేయలేదు.
అరుంధతిని టచ్ చేస్తుంది.
అస్సలు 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 ఆ టాపిక్ కూడా తీయకండి. అరుంధతి భాగమతి వాటి పక్కన కూడా పెట్టకండి. ఆ లెవెల్ కాదు కదా, కొంచెం రూట్ లెవెల్ కూడా అది లేదు.
కంప్లీట్ మళ్ళీ తర్వాత హీరోయిన్ గా యాక్సెప్ట్ చేస్తారా ఇలాంటి?
డెఫినెట్గా చేయొచ్చు, డెఫినెట్గా చేయొచ్చు. ఎందుకంటే కొంచెం స్క్రిప్ట్ వైజ్గా లేదంటే లేదు కానీ ఆవిడ చేసే యాక్షన్ బాక్స్ అవన్నీ చాలా బాగున్నాయి. కొంచెం ఫిజిక్ వరకు కొంచెం మెయింటైన్ చేసుకుంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
ఓవరాల్ గా రేటింగ్ ఎంత ఇస్తారు?
2 ఇవ్వచ్చు అన్న.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.